రైతు బంధును, రైతు బంధును.
జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే.
జై కిసాన్, జై కిసాన్, జై, జై, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు. జై తెలంగాణ. ఈరోజు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు గజ్వేల్ తహసీల్దార్ గారికి రైతుల పక్షాన మేము గజ్వేల్ పట్టణ మండల నాయకులం రిప్రజెంటేషన్ రెండు లక్షల రుణమాఫీ ఇవ్వాలని అందజేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చిన ఇచ్చినటువంటి హామీలు రైతులకు ఏ ఒక్కటి కూడా ఈ సంవత్సర కాలంలో నెరవేర్చలేదు. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇలా రైతులకు రైతులను గాలికి వదిలేసి మీరు రైతుల పేరిట కమిటీల కమిటీల పేరిట కాలయాపన చేస్తూ ఒక పదమూడు నెలలు గడిచింది. పదమూడు నెలల కాలంలో ఏ ఒక్క రైతు కూడా సంపూర్ణంగా రైతు రుణమాఫీ కాలేదు. ఏ ఒక్కరు ఒక ఊళ్ళో చూసుకున్నా కానీ ముప్పై ఎనిమిది ముప్పై మూడు మందికి మాత్రమే రైతు రుణమాఫీ అయింది. ఇలా కాంగ్రెస్ నాయకులను ఒకటే అడుగుతా ఉన్నా, ఇలా ప్రతి ఒక్క ఊళ్ళో కాంగ్రెస్ నాయకులు ఇలా వేరే వాళ్ళు కూడా రైతులు కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే మాది రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నది, కానీ ఆ ఊళ్ళే రైతు ఎంతమంది రైతులకు రుణమాఫీ అయిందని ఇలా కాంగ్రెస్ నాయకులను ఇలా ఖచ్చితంగా అడగవలసిన సమయం కూడా వచ్చింది. అడుగుతారు. ఈ ఎలక్షన్లో కూడా మీకు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరనే ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి రైతుల ఆనందం చూడాలని ఈరోజు మేము రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అన్ని రాష్ట్రాలలో అమలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఏమైంది? ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు చేయడం లేదు? మీరు ఇవ్వడం లేదు కదా. కేంద్ర ప్రభుత్వం ఇస్తందుకు మీరు ఒక్క ఇంప్లిమెంట్ చేయడానికి అందులో అంతరం ఏమిటి? అదేవిధంగా సబ్సిడీలు కూడా పూర్తిగా గజ్వేల్లో పూర్తిగా ఇవ్వడం లేదు, సంపూర్ణంగా రద్దయిపోయింది. అంతకుముందు బీజేపీ ప్రభుత్వము ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇస్తురు, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైంది? ఈ యొక్క రైతుల సమస్యలు త్వరితగతిన సమస్య పరిష్కరించాలని మేము ఈరోజు రైతుల పక్షాన మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జై జవాన్, జై కిసాన్.
నేను మీ పంజాల అశోక్ గౌడ్, బీజేపీ మండల గజ్వేల్. గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు రైతులకు ఎన్నో మోసపూరిత హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఆనాడు రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా మేము అధికారంలో పెంచిన వచ్చిన వెంటనే తక్షణమే రెండు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. దాని ఇంతవరకు కూడా పదమూడు నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు ఆ హామీని నెరవేర్చకపోవడం వలన రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు చేసిన రైతు రుణమాఫీ మన రాష్ట్రంలో కనీసం ముప్పై పర్సెంట్ కూడా కాలేదు. కావున నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే తక్షణమే ఎలాంటి ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కౌలు రైతులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరు ఆనాడు తె- తెలపడం జరిగింది. రైతు బంధు రై రైతు బంధును బొందబెట్టి కౌలు రైతులను పన్నెండు వేల రూపాయలు వే- ఇలా ఇలా మోచడం వలన తెలంగాణ రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఇబ్బందులు పడుతున్నారు. కావున మీరు వెంటనే రైతులకు ఇచ్చిన ఇచ్చినటువంటి అనేక హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర పార్టీ మరియు జిల్లా రథసారథి గంగడి మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గజ్వేల్ తహ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై హింద్, భారత్ మాతకి జై.